హాయ్ ఆల్, ఈరోజు మన టాపిక్ వచ్చేసి flashcards. Flashcards అంటే ఏమిటి, ఎలా యూజ్ చేయాలి, ఏ ఏ ఏజ్ పిల్లలకి ఎలాంటి ఫ్లాష్ కార్డ్స్ చూపించాలి అనే టాపిక్ మనం ఈ వీడియోలో డిస్కషన్ చేద్దాము. మనం ఈ ఫ్లాష్ కార్డ్స్ యూజ్ చేయడం వల్ల పిల్లల్లో ఫోటోగ్రాఫిక్ మెమరీ అనేది బాగా ఇంక్రీజ్ అవుతుంది. ఫోటోగ్రాఫిక్ మెమరీతో పాటు creativity, observation skills, concentration, memory power అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఈ ఫ్లాష్ కార్డ్స్ చూపించడం వల్ల రైట్ బ్రెయిన్ అనే యాక్టివిటీస్ ఎక్కువ ఎక్కువ జరుగుతుంది. అంటే ఫోటోగ్రాఫిక్ మెమరీ యాక్టివిటీ అనేది మన బ్రెయిన్, పిల్లల బ్రెయిన్లో ఎక్కువగా జరుగుతుంది ఫ్లాష్ కార్డ్స్ చూపించడం వల్ల. సో ఫ్లాష్ కార్డ్ అంటే ఏంటి అంటే మనకి వర్డ్లోనే ఫ్లాష్. ఫ్లాష్ అంటే సపోజ్ మనం ఒక కెమెరా తీసుకున్నాము. కెమెరా తీసుకున్నప్పుడు ఫ్లాష్ ఫ్లాష్ అంటే మనం కెమెరాలో ఫ్లాష్ ఎంత త్వరగా ఫ్లాష్ చేస్తామో, బేబీస్ బ్రెయిన్లో కూడా మనము ఒక్కసారి ఫ్లాష్ కార్డ్స్ చూపించడం వల్ల వాళ్ళు ఆ ఇమేజ్ని అంత త్వరగా క్యాప్చర్ చేసుకుంటారనమాట. అంటే ఇక్కడ చూడండి, మెమరీ పవర్ ఎంత త్వరగా క్యాప్చర్ చేసుకుంటారు బేబీస్ అనేది. బేబీస్కి ఎంత స్పీడ్గా కార్డ్ చూపిస్తే వాళ్ళ రైట్ బ్రెయిన్ అంత స్పీడ్గా క్యాప్చర్ చేసుకొని వాళ్ళలో స్పీడ్ లెర్నింగ్ అనేది ఇంక్రీజ్ చేస్తుంది. And learning, fun learning, natural లెర్నింగ్తో పాటు ఫన్ లెర్నింగ్ కూడా. అంటే మన బేబీస్కి మనం ఫ్లాష్ కార్డ్స్ చూపించేటప్పుడు వాళ్ళు స్ట్రెస్గా ఫీల్ అవ్వరండి, వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటూ చూస్తుంటారనమాట. ఫ్లాష్ కార్డ్స్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి? ఫ్లాష్ కార్డ్స్ ఎప్పుడైనా లైవ్ ఇమేజెస్ ఉన్న పిక్చర్ కార్డ్స్ సెలెక్ట్ చేసుకోవాలి. అంటే కొన్ని పిక్చర్స్, కొన్ని ఫ్లాష్ కార్డ్స్ ఎలా ఉంటాయంటే యానిమేషన్ పిక్చర్స్ ఉంటాయన్నమాట, కార్టూన్ పిక్చర్స్ లాగా. అలాంటివి ఎప్పుడు సెలెక్ట్ చేసుకోవద్దు. లైవ్ పిక్చర్స్గా సెలెక్ట్ చేసుకుంటే, సపోజ్ మనము ఫ్రూట్స్, వెజిటేబుల్స్, యానిమల్స్ ఇలా లైవ్ పిక్చర్స్ సెలెక్ట్ చేసుకున్నాం అనుకో, బేబీస్ ఆ లైవ్ పిక్చర్ని బట్టి మనము రియల్ ఇమేజ్ పెట్టినా కూడా వాళ్ళు they can recognise అనమాట, అలా రికగ్నైజ్ చేస్తారు. So live picture cards select చేసుకోవాలి. అండ్ ఏ ఏ Age పిల్లలకి ఎలాంటి ఫ్లాష్ కార్డ్స్ సెలెక్ట్ చేసుకోవాలి అని అంటే 0 to 3 months బేబీస్కి మనము బ్లాక్ అండ్ వైట్ కలర్స్, అంటే వాళ్ళు అప్పుడు ఓన్లీ బ్లాక్ అండ్ వైట్ కలర్సే రికగ్నైజ్ చేస్తారనమాట. కలర్ స్కిల్స్ అనేటివి వాళ్ళకి అప్పుడే రావు కాబట్టి బ్లాక్ అండ్ వైట్ కార్డ్స్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ మనం 0 to 1 month బేబీస్కి ఫ్లాష్ కార్డ్స్ ఎక్కువగా చూపించము. ఎందుకనంటే వాళ్ళు అప్పుడే వరల్డ్లోకి ఎంటర్ అవుతుంటారు కదా. సో మదర్కి బేబీకి కనెక్షన్ అనేది అవసరం ఆ టైంలో. సో వాళ్ళు అప్పుడు 21 days వాళ్ళు ఎలాంటివి చూడరు అనమాట, ఎక్కువగా ఎలాంటివి చూడరు. సో జస్ట్ they ఇలా హ్యాండ్స్ ఫోల్డ్ చేస్తూ ఉంటారు కదా. సో అప్పుడు మనము బేబీస్కి హ్యాండ్స్లో ఇలా పెడితే they can touch feeling అనేది బేబీకి మదర్కి ఎక్కువగా జరుగుతుంది.
అండ్ మనము ఆ 0 to 1 month బేబీస్తో ఎక్కువగా మాట్లాడాలి. ఇలా మాట్లాడడం వల్ల బేబీస్ వాయిస్ రికగ్నైజ్ చేస్తారు, వాయిసెస్ రికగ్నైజ్ చేస్తారు. సో 0 to 1 month బేబీకి ఎలాంటి flashcards చూపించాల్సిన అవసరం లేదు. సో 2 to 3 months బేబీస్కి మనం black and white cards select చేసుకోవాలి. 2 to 3 months బేబీస్కి ఎలాంటి పర్చేజ్ చేయలేదు, ఎందుకనంటే జస్ట్ 2 to 3 మంత్సే కదా, 2 మంత్స్ బేబీస్కే కదా అనేసి ఎలాంటి పర్చేజ్ చేయలేదు. కాకపోతే నేను ఇంట్లో తయారు చేసుకొని బేబీస్కి చూపించాను ఆ cards, black and white cards అనేది. అండ్ తర్వాత 3 ఇయర్స్ నుంచి flashcards అనేది మా బేబీస్కి చూపించడం స్టార్ట్ చేశాను. నేనైతే మా బేబీస్కి ఇలాంటి flashcards చూపించాను. ఇలా ఇవైతే కొన్ని పెద్దగా కూడా ఉంటాయి, కొన్ని చిన్నగా కూడా ఉంటాయి. సో నేనైతే ఈ సైజ్ సెలెక్ట్ చేసుకున్నాను, ఎందుకనంటే ఈ ఫ్లాష్ చేయడానికి ఈజీగా ఉంటుంది అనేసి నేను ఈ సైజ్ సెలెక్ట్ చేసుకున్నాను. సో మీరు ఇక్కడ చూసినట్టయితే ఇవనే బేబీ ఈ flashcards అనేటివి లైవ్ ఇమేజెస్ లాగా ఉంటాయి. సో ఇలా సెలెక్ట్ చేసుకునేటప్పుడు మనము ఇంత సైజ్ చేసుకుంటే బెటర్ బేబీస్కి, అండ్ లైవ్ ఇమేజెస్ ఉండేటట్టు చూసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఎప్పుడు బేబీస్కి flashcards చూపించాలి, ఏ టైంలో చూపించాలి అని అంటే బేబీ మొత్తం ఎప్పుడు యాక్టివ్గా ఉంటుందో, హ్యాపీగా ఉంటుందో, టమ్మీ టైం జరిగినాక ఆ టైం సెలెక్ట్ చేసుకోవడం బెటర్. అండ్ flashcards చూపించే ముందు బేబీకి ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉండొద్దు ఇంట్లో, అండ్ లైటింగ్ కూడా కరెక్ట్గా ఉండాలి. డిస్టర్బెన్సెస్ అంటే టీవీ, ఫోన్ ఇలాంటివి ఎలా పక్కకు ఉండకూడదు బేబీస్కి. అండ్ డల్ రూమ్లో డిస్టర్బెన్సెస్ మధ్యలో చెప్పామనుకో బేబీ కాన్సన్ట్రేషన్ అది చేయలేదన్నమాట flashcards మీద. అందుకనేసి రూమ్ మంచిగా కామ్గా నీట్గా ఉన్న ప్లేస్లో బేబీస్కి flashcards అనేది ఇంట్రడ్యూస్ చేయాలి అని చెప్పాలి. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే flashcards మనం బేబీస్కి చూపించే ముందు మనం కూడా హ్యాపీగా ఉండాలి. హ్యాపీ మూడ్లో మనం కూడా ఎలాంటి డిస్టర్బెన్సెస్ మధ్యలో ఉండకూడదు. అండ్ ఆ టైంలో హ్యాపీ మూడ్లో బేబీస్కి హ్యాపీగా చూపిస్తే సో వాళ్ళు కాన్సన్ట్రేషన్ అనేది ఎక్కువ చేస్తారు. మనం ఏదో స్ట్రెస్లో ఉండి మనకు బేబీస్కి చూపిస్తే మన మీద ఉన్న ప్రెజర్ బేబీస్లో పడుతుంది అనమాట. అంటే వాళ్ళు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయలేకపోతారు అనమాట. ఎమోషనల్ ఇక్కడ రైట్ బ్రెయిన్ యాక్టివిటీస్ కదా, సో బేబీస్ అనేది రైట్ ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి ఉంటారు మనకి. సో మనము డల్ మూడ్లో బఫెల్లో, బోట్ ఇలా చూపిస్తే ఇప్పుడు మన మీద ఉన్న ప్రెషర్ బేబీ మీద పడే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే మనము ఉన్న 5 మినిట్స్ బేబీకి flashcards చూపించా 5 మినిట్స్ అన్నా మనము హ్యాపీగా ఎలాంటి డిస్టర్బెన్సెస్ మధ్యలో ఉండకుండా బేబీస్కి మంచిగా మంచి హ్యాపీతో ట్రైన్, బైసైకిల్, రిక్షా అనేది హ్యాపీగా చూపిస్తే బేబీ కాన్సన్ట్రేషన్ అనేది బాగా పెడుతుంది అనమాట flashcards పైన. ఫస్ట్ బేబీస్కి ఎలా స్టార్ట్ చేయాలి flashcards? First మనం 0 to 3 మంత్స్లో కదా, ఫస్ట్ 1 మంత్లో చూపించాము. 2 to 3 మంత్స్లో బేబీస్కి చూపించేటప్పుడు ఓన్లీ బ్లాక్ అండ్ వైట్ కార్డే కాబట్టి జస్ట్ ఒకసారి ఇలా చూపిస్తే సరిపోతుంది అనమాట. ఏదైనా కార్డ్ బ్లాక్ అండ్ వైట్ కదా, సో ఇప్పుడు నా దగ్గర ప్రజెంట్ అవి లేవు. ఇలా జస్ట్ ఇలా చూపిస్తే బేబీ పడుకొని ఉంటుంది కదా, పడుకొని ఉన్నప్పుడు జస్ట్ ఇలా చూపించాలన్నమాట కార్డుని. బేబీకి కార్డ్కి ఒక 1 ఫీట్ డిస్టెన్స్ ఉండేటట్టు చూపిస్తే చూస్తారనమాట. వాళ్ళు బ్లాక్ అండ్ వైటే రికగ్నైజ్ చేస్తారు కాబట్టి. తర్వాత 3 మంత్స్ తర్వాత వాళ్ళు ఎల్లో అనేది బాగా రికగ్నైజ్ చేస్తారు. అప్పుడు మనము ఎల్లో కార్డ్స్ కొంచెం ఎల్లో కలర్ఫుల్గా ఎల్లో ఎల్లో ఉంటాయి కదా, కొంచెం అలాంటి కార్డ్స్ చూపించాక తర్వాత మనము ఇలా కలర్ఫుల్ కార్డ్స్ అనేది చూపిస్తే వాళ్ళు మంచిగా రికగ్నైజ్ చేస్తారు. సో ఫస్ట్ మనం కార్డ్స్ ఎలా స్టార్ట్ చేయాలి అంటే ఫస్ట్ బేబీస్కి 5 కార్డ్స్ చూపించండి. ఎలా అంటే cat, panda, zebra, donkey, buffalo, that's it, అంతే. ఇక్కడితో ఆపేయండి. డైలీ 1 are 2 times చూపించండి, మార్నింగ్ ఆర్ ఈవినింగ్ ఏదైనా జస్ట్ 1 టైం చూపించినా చాలు, బేబీ రికగ్నైజ్ చేయగలుగుతుంది. ఇలా చూపించాలి. అండ్ మనం ఫ్లాష్ కార్డ్స్ చూపించే ముందు మనం పిక్చర్ని ఇలా పెట్టకూడదు. ఈ ఫ్లాష్ చేసే ముందు ఇలా ఫ్లాష్ చేస్తే బేబీ పిక్చర్ అనేది చూడలేదు కదా, సో మెమరీ క్యాప్చర్ చేయలేదన్నమాట. సో మనము జస్ట్ ఇలా పెట్టేసి ఇలా ఇలా చూపించాలి, జస్ట్ వన్స్ అంతే చాలు. 1 week 5 cards set, 1 week first 1 week only 5 cards చూపించాలి. 5 కార్డ్స్ చూపించాక day by day, day by day, day by day ఒక్కొక్క కార్డ్ అనేది 1 1 కార్డ్, 2 2 కార్డ్స్ అనేది ఇలా ఇంక్రీజ్ చేసుకుంటూ పోతే 1 మంత్కి మనకు ఒక సెట్ అనేది కంప్లీట్గా ఫినిష్ అవుతుంది. మనకు సెట్లో చూసుకుంటే 28 ఉంటాయి కదా, సో 1 మంత్లో మనకి ఈ సెట్ అంతా ఫినిష్ అయిపోయాక బేబీ అప్పుడు ఎక్కువ క్యాప్చర్ చేసుకుంటుంది అనమాట. flashcards అనేది మనం ఎక్కువ చెప్పినా బేబీ కాన్సన్ట్రేషన్ లెవెల్ అనేది ఇంక్రీజ్ అవుతుంది కదా, ఎక్కువ చెప్పినా వింటుంది. సో 1 మంత్ తర్వాత అన్ని cards, set of cards 28 cards ఉంటాయి కదా, ఆ సెట్ ఆఫ్ కార్డ్స్ మొత్తం ఒక్కటేసారి చూపించేయచ్చు. చూపించాక ఆ 1 మంత్ ఆపేసేయాలన్నమాట.
ఇక సెట్ ఆఫ్ కార్డ్స్ ఆపేసి డిఫరెంట్ సెట్ స్టార్ట్ చేయాలి. ఎందుకనంటే ఒకటే సెట్ పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయలేదన్నమాట. బేబీ బోర్గా ఫీల్ అవుతుంది. మనమైనా ఏదైనా వర్క్ చేసేటప్పుడు ఒకటే రెగ్యులర్గా చేస్తున్నట్టు బోర్గా ఫీల్ అవుతాం కదా, ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయలేము కదా. అలా బేబీస్ కూడా సేమ్ అలాగే. సో వన్ సెట్ అయిపోయాక పక్కకు పెట్టేసి నెక్స్ట్ 15 డేస్ ఇంకొక సెట్ స్టార్ట్ చేయండి. మళ్ళీ ఆ 15 డేస్ సెట్ స్టార్ట్ చేశాక అది పక్కకు పెట్టి మళ్ళీ కొత్త సెట్ ఫస్ట్ వీక్ మీరు మొత్తం యానిమల్స్ చూపించారనుకో, ఆ యానిమల్స్ కంప్లీట్ అయ్యాక నెక్స్ట్ సెట్ ఫ్లవర్స్, ఆ సెట్ తర్వాత ఫ్రూట్స్ ఆర్ వెజిటేబుల్స్, ఇలా సెట్ కంప్లీట్ అయ్యాక 3 సెట్స్ ఒక 2-3 మంత్స్ అలా కంప్లీట్ అయ్యాక మళ్ళీ బేబీస్కి మనం ఫస్ట్ ఏదైతే సెట్ స్టార్ట్ చేస్తామో ఆ సెట్ని మళ్ళీ చూపించాలన్నమాట. అని అంటే అప్పుడు బేబీ రికగ్నైజ్ చేస్తుంది, సో ఇది ఎక్కడో చూశాను, ఎక్కడో విన్నానని. అండ్ బేబీస్కి కార్డ్స్ చూపించాక ఎంబడే ఓ మన బేబీ చెప్పేస్తుంది, చెప్పాలి అనేసి మీరు ఎగ్జైట్మెంట్ తోటి బేబీని అడగడం మాత్రం అస్సలు స్టార్ట్ చేయకండి. ఎందుకనంటే కొందరు బేబీస్ ఎలా ఉంటారంటే కొందరు త్వరగా చెప్పొచ్చు, కొందరు లేట్గా చెప్పొచ్చు. మనం త్వరగా చెప్పిరనుకో, సో మనం హ్యాపీగా ఫీల్ అవుతుంది, సో నా బేబీ రికగ్నైజ్ చేస్తుంది అనేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. సమ్టైమ్స్ బేబీ రికగ్నైజ్ చేయలేదనుకో, మనము సాడ్గా ఫీల్ అయ్యి ఏంటి అని అంటే మనం సాడ్గా ఫీల్ అవుతాము. సో ఇది రాంగ్ అని చెప్పినప్పుడు బేబీ అనేది స్ట్రెస్గా ఫీల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. సో ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయకండి బేబీస్కి కొన్ని ఇప్పుడే ఇమీడియట్గా మనం చెప్పంగానే చెప్పాలి అనేసి ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయకండి. కొద్దిగా ఫీల్ అయ్యి నెక్స్ట్ డే నుంచి మనలో ఉన్న ప్రెజర్ అనేది బేబీస్ మీద పడుతుంది అనమాట. అందుకనేసి ఇమీడియట్గా మనం బేబీస్ని ఎప్పుడు అడగకూడదు అనమాట. ఒక మంత్స్, కొన్ని మంత్స్ అయిపోయినాక బేబీస్ని మనం అడిగితే వాళ్ళు ఇమీడియట్గా చెప్తారనమాట. సో ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయకండి ఎర్లీగా. కొందరు బేబీస్ 4 మంత్స్కే రికగ్నైజ్ చేస్తున్నారు, మా బేబీ 6 మంత్స్ అయినా రికగ్నైజ్ చేస్తలేదు అని ఎప్పుడు కంపేర్ చేసుకోకండి. ఎందుకనంటే వాళ్ళ బేబీ డిఫరెంట్, మన బేబీ డిఫరెంట్. మన బేబీ త్వరగా క్యాప్చర్ చేయొచ్చు, లేట్గా క్యాప్చర్ చేయొచ్చు. సో కంపారిజన్ మాత్రం అస్సలు చేసుకోకండి. ఈ పిల్లల్లో మనము డైలీ ఎక్కువ చూపించాల్సిన అవసరం లేదు, జస్ట్ 1 మినిట్ సరిపోతుంది బేబీస్కి. డైలీ 1 మినిట్ బేబీస్కి మనం flashcards చూపించడం వల్ల వాళ్ళ మెమరీ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో డెఫినెట్గా బేబీస్కి flashcards అనేది చూపించండి. అండ్ flashcards చూపించినాక మనము బేబీస్కి లైవ్ ఫ్రూట్స్, లైవ్ వెజిటేబుల్స్ కూడా ఇలానే సేమ్ ఇంట్రడ్యూస్ చేయొచ్చు. అండ్ సపోజ్ మనము ఏదైనా ఇంట్లో ఏదైనా వెజిటేబుల్ ఆర్ ఫ్రూట్స్ ఉంటాయి కదా, సో బేబీస్కి జస్ట్ ఇలా చూపించండి.
This is pomegranate, this is finger, ladies finger, ఇలా డిఫరెంట్గా బేబీస్కి చూపిస్తే, సో మనం flashcards మన ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ చూపిస్తుంటే సో they can recognise అనమాట. సో ఓకే, ఇది లైవ్ ఇమేజ్, ఇది పిక్చర్ ఇమేజ్ అనేది రికగ్నైజ్ చేస్తుంటారు. చాలా flashcards అంటే వాళ్ళు పడుకొని ఉంటారు కదా, పడుకొని ఉన్నప్పుడు జస్ట్ 1 ఫీట్స్ డిస్టెన్స్లో వాళ్ళు పడుకొని ఉన్నప్పుడు 1 ఫీట్ డిస్టెన్స్లో మనం బేబీస్కి అనేది ఫ్లాష్ అనేది చేయాలన్నమాట. ఇలా త్వరగా ఫ్లాష్, ఎంత త్వరగా వస్తే అంత త్వరగా ఫ్లాష్ చేయొచ్చు. అండ్ బేబీస్ కూర్చుంటారు, 6 మంత్స్ 7 మంత్స్లో బేబీస్ వాళ్ళు అనేది కూర్చుంటారు కదా, అప్పుడు వాళ్ళకి ఎక్కడైనా కూర్చోబెట్టి 1 ఫీట్, అప్పుడు కూడా 1 ఫీట్ డిస్టెన్స్ చూసుకొని flashcards అనేది చూపించాలి. చూపించాక ఓన్లీ వన్ టైమే చూపించాలి. ఎక్కువసార్లు చూపించి వాళ్ళకి this is donkey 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 అని ఊరికే అడగకండి. ఊరికి మాత్రం అలా అస్సలు చూపించకండి, అలా అస్సలు చేయకండి. ఓన్లీ flashcards అంటే నథింగ్ బట్ ఓన్లీ ఫ్లాష్ చేయడం అనమాట. సో ఓన్లీ ఫ్లాష్ చేసి వదిలేయండి అంతే బేబీస్కి. సో మనం flashcards చూపించే ముందు బేబీస్తో చాలా హ్యాపీగా ఫస్ట్ వాళ్ళ మూడ్, వాళ్ళు ఉన్న మూడ్లోకి ఎంచి హ్యాపీ మూడ్లోకి తీసుకురావాలి. బేబీస్తో మంచి కనెక్షన్ బాండ్ క్రియేట్ చేసుకొని బేబీస్తో ఆడుకొని మంచిగా హ్యాపీ మూడ్లోకి వచ్చాక అప్పుడు so this is the flashcards, మనం ఈరోజు యానిమల్ flashcards నేర్చుకుంటున్నాము అనేసి మంచి హ్యాపీగా చెప్పి హ్యాపీగా బేబీస్కి zebra, donkey, zebra, donkey, buffalo, cat అనేసి త్వరగా త్వరగా చూపించండి. చూపించినప్పుడు ఎప్పుడు కూడా ఇలా చేయకండి, జస్ట్ ఇలా డాంకీ. సో ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అని అంటే, మన flashcards చూపించే ముందు మనము ఇక్కడ ఉన్న వర్డ్ కాకుండా, ఇక్కడ ఉన్న పిక్చర్ కాకుండా మనం ఇక్కడ ఏదైతే ఉందో బఫెలో, బఫెలో అనంగానే బఫెలో అనేది ఇక్కడ ముందుకు వచ్చేసేయాలి. కాకుండా క్యాట్ ఎలా అంటే క్యాట్ అన్నప్పుడు ఈ పిక్చర్ ముందుకు వచ్చింది అనుకో, బేబీ ఇది అనుకోవాలా ఇది అనుకోవాలా క్యాట్ అనేది. సో మనం ఇక్కడ ఏది తీస్తున్నామో పాండా, సో అప్పుడు ఆ పిక్చర్ అనేది ముందుకు ఇమీడియట్గా ముందుకు వచ్చేటట్టు చూసుకోండి అలా, ఓకేనా? సో ఈ వీడియోలో మీకు flashcards గురించి బేబీస్కి ఎలా నేర్పించాలి అనేసి క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. Thank you for watching. Do like, share and subscribe.